Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. ఇప్పుడైతే నాగేశ్వర్ జ్యోతిర్లింగం వచ్చామండి. మనకి ద్వారకా నుండి ఫిఫ్టీన్ కిలోమీటర్స్. ఇదండి నాగేశ్వర్ జ్యోతిర్లింగం. మనమైతే క్యూలో వెళ్ళాలి. ఈవినింగ్ ఫోర్ అయిందండి, ఫోర్కి వచ్చాం మేము. లోపల నందీశ్వరుడు, జ్యోతిర్లింగం ముందే ఉంటుందండి. ఇంకోండి నాగేశ్వర్ జ్యోతిర్లింగం. మనం మన చేత అభిషేకం అవన్నీ చేయిస్తారు. టికెట్ తీసుకోవాలి, మొత్తం వాళ్ళే ఇస్తారనమాట. వాటరు, ఇంకా స్వామివారికి బట్టలు, అమ్మవారికి చీర అన్నీ వాళ్ళే ఇస్తారు. Set eight hundred, ticket two hundred, మొత్తం థౌజండ్ అయితే మన చేత చేపిస్తారండి. ఇలా దగ్గర కూర్చోబెట్టి పూజ అయితే చేపిస్తారనమాట. ఇది లోపల గుళ్ళోనే శ్రీకృష్ణుడు ఇక్కడ రుద్రాభిషేకం చేశారంట. శంకరాచార్యులు గారు ఇక్కడ కాళికా పీఠంలో తన పశ్చిమ మఠానికి పునాదులు వేశారంటండి. ఇక్కడైతే ఇంకా బయట లోపల పూజ అంతా అయిపోయింది, ఇంకా బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ నాగేశ్వరుణ్ణి దారుకావన నాగేశ్వరం అని పిలుస్తారంట. దారుక అంటే అడవి అనే అర్థం. ఈ ఆలయంలో స్వామిని భక్తితో నమ్ముకుంటే పాముల నుండి ఎటువంటి హాని జరగకుండా కాపాడుతాడంట మనకి. పాములు కరవకుండా, అంటే మనకి విషపు పూరితమైన జంతువుల నుంచి మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుందంట. ఇంకోండి ఇక్కడైతే శనిదేవుడు, శనిదేవునికి కూడా చిన్న టెంపుల్ ఉందండి అక్కడ మన గుడి పక్కనే. ఇక్కడైతే సర్పాలు, సుబ్రహ్మణ్య స్వామి, నాగేశ్వరుడు అన్నమాట. ప్రదక్షిణ చేసాము, మూడు ప్రదక్షిణలు. మనకి నాగేశ్వర జ్యోతిర్లింగం అంటే ఎనిమిదో ద్వా ద్వాదశి జ్యోతిర్లింగాల్లో ఎనిమిదవ జ్యోతిర్లింగం అండి నాగేశ్వర్ జ్యోతిర్లింగం.
ఇదైతే గుడి పక్కనే అండి శివయ్య. చాలా హైట్లో ఉంది. మనం ఫోటో తీసుకుంటే అసలు దేవుడు మొత్తం కనిపించలేదు, అంత హైట్ అన్నమాట. కానీ పూజ అర్చన అవన్నీ కూడా బాగా జరిగాయండి. ఇంకా నైట్ అయిపోయింది, సిక్స్ అయిపోయింది. మేము వచ్చింది ఫోర్కి అయితే ఫైవ్కి అలా అయ్యింది. అర్చన పూజ అన్నీ మన చేత చేయించారు దగ్గరుండి వాళ్ళే. చాలా హ్యాపీ అనిపించిందండి మంచిగా స్వామివారి దగ్గరుండి తాకి మనతో చేపించినందుకు. Thank you for watching.